SABARIMALAI లో మహిళల ప్రవేశంపై నారాయణఖేడ్ పట్టణంలో BAJARANGDAL హిందూ సంఘాల ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించి నిరసన తెలిపారు. ఈ సందర్భంగా KERALA CM VIJAYAN దిష్టిబొమ్మని దగ్ధం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అయ్యప్ప స్వాములకు వ్యతిరేకంగా పనిచేస్తున్న KERALA ప్రభుత్వానికి తగిన గుణపాఠం చెబుతామన్నారు.
జరుగుతున్న ఒక సంఘటన హిందూలపై జరుగుతున్న ప్రభుత్వం ఏదో హిందూ ధర్మంపై దాడి చేయతందుకు కారణంగానే ఈరోజు SABARIMALAIలో ఏదైతే పది నుంచి యాభై మధ్య ఉన్న మహిళలు దాన్ని కొన్ని వేలాది సంవత్సరాల నుంచిగా అక్కడ వెళ్ళడం లేదు. దానికి హిందూ ధర్మంపై ఈ కుట్ర కట్టి అక్కడున్న KERALA ప్రభుత్వం మహిళలను లోపలి పంపించడం దీన్ని తీవ్రంగా ఖండిస్తున్న హిందూ సంఘాలు ఈరోజు ఇలాంటి చర్యలు తీసుకోవడం మంచిది కాదు. ఏదైతే KERALA ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని వెంటనే రద్దు చేసి ఏదైతే మళ్ళీ రిటర్ను అధిష్టానమైన హైకోర్టుకు మళ్ళీ రీపిటిషన్ పంపించాలని చెప్పేసి హిందూ సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. ఈరోజు KERALA సీఎం అయిన ఒక దిష్టిబొమ్మ ధ్వంసం చేయడం జరిగింది నిరసన కార్యక్రమంలో. KERALA లో నారాయణఖేడ్ మంగల్పేట్ మందిర్ నుంచి నారాయణఖేడ్ చౌక్ వరకు ర్యాలీ ర్యాలీగా వచ్చి ఇక్కడ KERALA సీఎం దిష్టిబొమ్మ ధ్వంసం చేయడం జరిగింది.
ఏదైతే KERALAలో జరిగిన సంఘటన నిన్న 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 మా పొద్దున నాలుగు మూడు నాలుగు నలభై ఐదు నిమిషాలకు ఏదైతే నలభై సంవత్సరాల లోపు మహిళలు ఇద్దరు ఇద్దరు ఆలయంలో ప్రవేశించారు. దానికి నిరసనంగా ఈరోజు సంగారెడ్డి జిల్లా నారాయణఖేడ్లో హిందూ సంఘాల ఆధ్వర్యంలో హనుమాన్ మందిర్ స్థానిక హనుమాన్ మందిర్ నుంచి రాజీవ్ చౌక్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అదేవిధంగా KERALA సీఎం ఆ మహిళలను సపోర్ట్ చేసిన KERALA సీఎం దిష్టిబొమ్మ కూడా ఇక్కడ కాలబెట్టడం జరిగింది. అదేవిధంగా చెప్తున్నాం, KERALA సీఎంకు ఈ తెలంగాణ నుంచి హెచ్చరిస్తున్నాం, వాళ్ళకు సపోర్ట్ చేస్తే చాలా ఖచ్చితంగా పరిణామాలు ఉంటాయి. ఏదైతే ఆ AYYAPPA SWAMI నీకు ఖచ్చితంగా శిక్షిస్తాడు.
Hi, this is Swati Dikshit. Please subscribe to S K S Fly T V.